ఇప్పుడు రాపీ న్యూస్ చూద్దాం. వచ్చే ఏడాది జరగనున్న అమెరికా అధ్యక్ష ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియ ఇప్పటికే మొదలైంది. అధ్యక్ష అభ్యర్థిగా పోటీ చేసేందుకు సొంత పార్టీలో నేతలు పోటీ పడుతున్నారు. ఈ క్రమంలోనే రిపబ్లికన్ పార్టీ తరపున మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ముందు వరుసలోనే ఉండగా, ఆ తర్వాత భారత సంతతికి చెందిన వివేక్ రామస్వామి కూడా ముందంజలోనే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా వివేక్ రామస్వామికి బెదిరింపులు రావడం తీవ్ర కలకలం రేపుతోంది. వివేక్ రామస్వామితో పాటు ఆయన నిర్వహించిన ఎన్నికల ఈవెంట్లో పాల్గొనే ప్రతి ఒక్కరిని చంపేస్తారని సందేశం రావడం సంచలనంగా మారింది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు అనుమానితుడిని అరెస్టు చేశారు. న్యూ హాంప్షైర్లోని డోవర్ నుంచి ఈ మెసేజ్లు వచ్చినట్లుగా గుర్తించారు. దీంతో మరింత లోతైన దర్యాప్తు జరిపిన పోలీసులు టైలర్ అండర్సన్ అనే 30 ఏళ్ల వ్యక్తి వివేక్ రామస్వామికి బెదిరింపు మెసేజ్లు పంపించినట్లు గుర్తించారు. దీంతో అతన్ని అరెస్టు చేసినట్లుగా FBI affidavit లో పేర్కొంది. ఈ కేసులో టైలర్ అండర్సన్ పై నేరం రుజువైతే 5 ఏళ్ల పాటు శిక్షతో పాటు $2.5 లక్షల జరిమానా పడే అవకాశం ఉన్నట్లుగా అధికారులు తెలిపారు. ఇజ్రాయెల్ హమాస్ వివాదంలో తక్షణ కాల్పుల విరమణ, బందీలుగా ఉన్న వారందరినీ బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన ముసాయిదా తీర్మానానికి అనుకూలంగా భారత్ ఓటు వేసింది. ఐక్యరాజ్య సమితిలో జరిగిన అత్యవసర ప్రత్యేక సమావేశంలో ఈజిప్ట్ ప్రవేశపెట్టిన ముసాయిదా తీర్మానాన్ని 193 మంది సభ్యులు యుఎన్ జనరల్ అసెంబ్లీ ఆమోదించింది. ఈ తీర్మానానికి అనుకూలంగా 153 ఓట్లు రాగా 10 దేశాలు వ్యతిరేకంగా ఓటు వేశాయి. 23 దేశాలు ఓటింగ్కు గైర్హాజరయ్యాయి. ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత ప్రతినిధి రుచిరా కాంబోజ్ యుద్ధం కారణంగా మానవ సంక్షోభం ఉందని, పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరుగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే జనరల్ అసెంబ్లీ ఆమోదించిన తీర్మానానికి అనుకూలంగా భారతదేశం ఓటు వేసిందన్నారు. అక్టోబర్ 7న ఇజ్రాయెల్లో తీవ్రవాద దాడి జరిగింది. ఆ సమయంలో పట్టుకున్న బందీలపై ఆందోళన వ్యక్తం చేశారు. పెద్ద ఎత్తున జనజీవనం స్తంభించిందని, ముఖ్యంగా మహిళలు, పిల్లలు భారీ సంఖ్యలో ప్రాణాలు కోల్పోయారని అన్నారు. రెండు ప్రాంతాల మధ్య శాంతి నెలకొల్పాల్సిన ఆవశ్యకతను ప్రత్యేకంగా ప్రస్తావించారు. సమస్య పరిష్కారానికి అంతర్జాతీయ సమాజం ఉమ్మడిగా ఆలోచించడం గొప్ప విషయమని, భారత్ తనని స్వాగతిస్తుందని పేర్కొన్నారు. వచ్చే నెల జనవరిలో జరగనున్న భారత గణతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా అమెరికా అధ్యక్షుడు joe biden హాజరు కాకపోవచ్చని తెలుస్తోంది. జనవరి చివరిలో లేదా ఫిబ్రవరి ఆరంభంలో అధ్యక్షుడు Biden state of the union ప్రసంగం చేయాల్సి ఉండటం, మరోవైపు ఎన్నికల ప్రచారం, ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంపై అమెరికా ప్రత్యేక దృష్టి సారించిన నేపథ్యంలో భారత్ కు ప్రయాణించకూడదని ఆయన నిర్ణయించుకున్నట్టుగా సమాచారం. ఈ మేరకు భారత్ కు సమాచారం అందిందని విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. జనవరి 26, 2024న జరిగే గణతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా రావాల్సిందిగా అధ్యక్షుడు బైడెన్ ను ప్రధాని నరేంద్ర మోదీ ఆహ్వానించారని భారత్లోని అమెరికా రాయబారి ఎరిక్ గార్సెట్టి సెప్టెంబర్ నెలలో వెల్లడించిన విషయం తెలిసిందే. అయితే గణతంత్ర దినోత్సవ వేడుకలకు బైడెన్ ముఖ్య అతిథిగా ఆహ్వానించినట్టుగా భారత్ ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. మరోవైపు 1950 నుంచి భారత్ తన మిత్రదేశాల నేతలను గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఆహ్వానించడం సంప్రదాయంగా వస్తుంది. అయితే 1952, 53, 66లో మాత్రమే విదేశీ అతిథులు లేకుండా రిపబ్లిక్ డే వేడుకలు నిర్వహించారు.
వచ్చేడాది రష్యాలో అధ్యక్ష ఎన్నికలు జరగనున్న ఈ ఎన్నికల్లో మరోసారి వ్లాదిమిర్ పుతిన్కే పట్టం కట్టాలని రష్యా ప్రజలు భావిస్తున్నారట. పుతిన్కే భారీ మద్దతు లభిస్తోందని తాజా సర్వేలు చెప్తున్నాయి. యుక్రెయిన్ తో రష్యా చేస్తున్న యుద్ధం వల్ల పుతిన్ కు రష్యన్ల నుంచి భారీ మద్దతు లభిస్తోందని తెలిపారు. ఒక దశలో ఆయనకు 80% పైగా రష్యన్ల మద్దతు లభించిందని వెల్లడించారు. పుతిన్ విజయం నల్లేరుపై నడకేనని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. రష్యాను 24 ఏళ్లుగా పుతిన్ పరిపాలిస్తున్న విషయం తెలిసిందే. అయితే ఐదోసారి కూడా ఆయన విజయం ఖాయమని సర్వేలు అయితే చెప్తున్నాయి. యుక్రెయిన్ పై రష్యా సైనిక చర్యను 73% రష్యన్లు సమర్థిస్తున్నట్లుగా సెప్టెంబర్లో నిర్వహించిన సర్వేలో ఈ విషయం వెల్లడైంది. 2022 ఫిబ్రవరిలో యుక్రెయిన్ పై యుద్ధం మొదలైనప్పుడు పుతిన్ కు 68% మద్దతు, ఆ తర్వాత క్రమంగా పెరుగుతూ వచ్చింది. యుక్రెయిన్ పై యుద్ధానికి రష్యా చెప్తున్న కారణాలు అత్యధిక రష్యన్లు విశ్వసిస్తున్నారని ఈ సర్వేలు వెల్లడించాయి. ఈ క్రమంలోనే పుతిన్ కు మద్దతిస్తున్నట్లుగా తెలిపారు. 2012లో ప్రపంచం అంతమైపోతుందని అన్నారు. దీనిపై ఏకంగా ఓ సినిమానే వచ్చేసింది. అయితే అలా ఏం జరగలేదు. అయినప్పటికీ యుగాంతం మీద చర్చ ఎప్పుడు జరుగుతూనే ఉంది. ప్రళయం వచ్చినా తాను తన కుటుంబం సభ్యుల ప్రాణాలు భద్రంగా కాపాడుకోవాలన్న ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలాంటి వారి కోసం అమెరికాలోని ఓ సంస్థ అత్యంత శక్తివంతమైన ఇళ్లను నిర్మిస్తోంది. అమెరికాకు చెందిన వివోస్ అనే రియల్ ఎస్టేట్ కంపెనీ అత్యంత శక్తివంతమైన బంకర్ల లాంటి ఇళ్లను నిర్మిస్తోంది. వీటినే డూమ్స్ డే ఇళ్లుగా పిలుస్తున్నారు. భూమి లోపల వీటి నిర్మాణాన్ని చేపడుతుంది. భూకంపాలు, ప్రచండ గాలులు, సునామీలను తట్టుకునే విధంగా ప్రత్యేకమైన కాంక్రీట్, ఇనుము, స్టీల్ తో 10 అడుగుల వెడల్పాటి గోడలతో వీటిని సిద్ధం చేస్తున్నారు. తొలుత 575 ఇళ్లను నిర్మించేలా కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్టుగా కంపెనీ ప్రతినిధులు తెలిపారు. ఇందులో 10,000 మంది ఏడాది పాటు నివాసం ఉండేలా అన్ని రకాల ఏర్పాట్లు చేసినట్టుగా వెల్లడించారు. అద్దె 46 లక్షలుగా ఖరారు చేసినట్టుగా వివరించారు. ఇప్పటికే పలువురు మిలియనీర్లు ఇళ్లను బుకింగ్ చేసుకున్నట్టుగా చెప్పారు. ఈ విశ్వంలోనే అత్యంత పెద్ద మొత్తంలో ఉన్న జలరాశిని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. అయితే అది భూమిపై కాదు, ఈ జలరాశి అంతరిక్షంలో పరిభ్రమిస్తోందని పేర్కొన్నారు. భూమిపై ఉన్న మొత్తం నీటి కంటే ట్రిలియన్ రెట్ల పెద్ద మొత్తంలో జలరాశి అక్కడ ఉందని చెప్తున్నారు. జెట్ ప్రొపల్షన్ ల్యాబొరేటరీలో పనిచేసే శాస్త్రవేత్త మడ్ బ్రాడ్ఫోర్డ్ కథనం ప్రకారం భూమికి 120 కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్న క్వాసర్ బ్లాక్ హోల్ ఆవల ఈ నీరు ఉంది. దీనిపై శక్తివంతమైన టెలిస్కోప్లతో మాత్రమే చూడగలమని ఆయన అన్నారు. ఇది ఉన్న ప్రాంతం అనేక యాక్టివ్ గెలాక్సీలు నిలయమని, నీటికి అవసరమైనప్పుడు వాయువులు ఎప్పుడూ వెదజల్లబడుతూ ఉంటాయని తెలిపారు. క్వాసర్ చుట్టూ ఉన్న వాతావరణం చాలా ప్రత్యేకమైంది. ఇక్కడ పెద్ద ఎత్తున నీరు తయారు కావడానికి అవకాశం ఉంది అని బ్రాడ్ఫోర్డ్ వివరించారు. భూమిపై జీవం పుట్టుక ముందే విశ్వంలో ఎక్కడో అక్కడ నీరు ఉందనుకునేందుకు ఇదో నిదర్శనమని ఆయన అన్నారు. అయితే ఈ ఆవిష్కరణ శాస్త్రవేత్తలను ఏమీ ఆశ్చర్యపరచలేదు. ఎందుకు అంటే విశ్వంలో ఏదో చోట నీరు ఉండటం అనేక పరిశోధనల్లో వెల్లడైంది. అయితే అది ఎక్కువ భాగం గడ్డకట్టిన స్థితిలో ఉంది.